అందరికీ నమస్కారం అండి. చాలా రోజులైంది లైవ్ ఇచ్చి. కొన్ని అనుసంధం కొన్ని కారణాల వల్ల పది రోజులు మాకు కొంచెం రెస్ట్ కల అంటే విశ్రాంతి లభించింది. సో దానివల్ల నేను లైవ్ ఇవ్వలేకపోయినా. చూడండి, ఈ గురు చరిత్ర కనుక ఈ మార్గశిర మాసంలో పారాయణం చేస్తే మీ జీవితం ధన్యమండి. ఇది సత్యం. ఎందుకంటే గురు చరిత్రలో యాభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క అనుభవం చెప్తుంది. గురు అంటే ఏమిటి? మనకు ప్రతి విద్య నేర్చుకోవాలి, అది ఏదైనా కావచ్చు. విద్యలో గురు అవసరం. గురువు ఎవరు? భగవంత స్వరూపులు వాళ్ళు. మనము ఈ గురు చరిత్రలో నరసింహ సరస్వతి స్వామివారి గురించి చక్కగా చెప్పుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఈ గురు చరిత్ర. కనుక ఏదో ఒక అధ్యాయాన్ని మనం ప్రతినిత్యము పారాయణం చేస్తే సర్వశుభాలు కలుగుతాయండి. వాటి గురించి నేను చెప్పడం సాధ్యం కాదండి.
చూడండి, గురు చరిత్ర పారాయణం కులమత ప్రసక్తి లేకుండా అందరూ చేయవచ్చు. చాలా అందరూ మీకు జీవితంలో కష్టం, నాకు ఇంక జీవితం మీద విరక్తి పుడుతుంది, ఇంకా నేను బ్రతకలేను అన్నవారు గురువుని పట్టండి. వారి పాదములు పట్టుకుంటే అన్ని కష్టాలు తీరిపోయి మనస్సు ప్రశాంతంగా వస్తుంది. అంతేకాకుండా మనం అనుకున్న పనులు కూడా అవుతాయి. అది నేను అనుభవాలు పొందిన నా మా గురువులు పరమ పూజ్యులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు. ఆ అనుభవాలు నేను చెప్పలేను. ఈ చరిత్ర పారాయణం చెయ్యదలిచిన వారు ఉదయం స్నానం చేసి ఏమీ తినకముందు దేవుని ముందు కూర్చుని దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి పారాయణం చేసుకోవాలి. కాఫీ, పాలు మొదలైన ద్రవ అంటే ఉప్పు కారం లేని పదార్థం తీసుకోవచ్చు. ఉదయం పారాయణం చేసుకున్నట్టు అవకాశం లేనివారు సాయంత్రం మరలా స్నానం చేసి పారాయణం చేసుకోవచ్చు. ఈ గురుచరిత్ర కనుక సప్తాహం అంటాం దాన్ని. ఏమిటి సప్తాహం? ఎవరైతే గురుచరిత్ర ఏడు రోజులు మనకు చూడండి అనుకూలతగా ఇచ్చారు ఇక్కడ. అంటే సప్తాహం చేసేవారు ఏ పద్ధతి పాటించాలి అంటే గురువారం రోజే ప్రారంభం చేసుకుంటే ఉత్తమం. ఎందుకంటే గురువు కదా ఈయన, గురువుకి గురువారం రోజే గురుచరిత్ర పారాయణం చేయాలి. అంటే గురుచరిత్ర పారాయణం సప్తాహం చేయాలి. అంటే గురువారం రోజు ప్రారంభం చేసి ఒకటివ ఒకటవ అధ్యాయం నుంచి తొమ్మిదో అధ్యాయం వరకు మొదటి రోజు ఉదయం సాయంత్రం కూడా పారాయణం చేసుకోవచ్చు. అది మొదటి రోజు లెక్క వస్తుంది. అలాగే శుక్రవారం పదవి అధ్యాయం నుంచి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు, శనివారం ఇరవై రెండవ అధ్యాయం నుంచి ఇరవై తొమ్మిదవ అధ్యాయం వరకు, ఆదివారం ముప్పై అధ్యాయం నుంచి ముప్పై ఐదవ అధ్యాయం వరకు, సోమవారం ముప్పై ఆరవ అధ్యాయం నుంచి ముప్పై ఎనిమిదవ అధ్యాయం వరకు, మంగళవారం ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు, చివరి రోజు బుధవారం వస్తుంది నలభై నాలుగు అధ్యాయం నుంచి యాభై రెండు అధ్యాయాలు చేసిన తర్వాత మనం ఏం చేయాలి? చాలామంది పారాయణం చేసి వదిలేస్తారు. పారాయణం చేసిన తర్వాత చివరి రోజు గురువుల ఫోటో అంటే దత్తాత్రేయ స్వామిని పెట్టుకోండి. మీ గురువులు అంటే మన గురువులు దత్తాత్రేయ స్వామి కావచ్చు, నరసింహ సరస్వతి స్వామి కావచ్చు, శ్రీపాద వల్లభ కావచ్చు, గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు కావచ్చు, వారి ఫోటో మన దేవునింట్లో పెట్టుకుని పూజ చేయాలి అష్టోత్తరంతో. చేసిన తరువాత ఒక ఇద్దరు బ్రాహ్మణులు పిలిచి భోజనం పెట్టి వాళ్ళకి పంచ వస్త్ర వస్త్రదానం, దక్షిణ తాంబూలిచ్చి ఆశీర్వాదం చేసుకున్న తర్వాత ఈ దీని ఫలితం వస్తుంది. ఊరికే పారాయణం చేసి వదలకూడదు. ఈ పారాయణం చేసేటప్పుడు మాంసాహారం తీసుకోకూడదు, వెల్లుల్లి వెల్లుల్లి పదార్థాలు తినకూడదు. సప్తాహం కనుక మీరు చేస్తే మీ జీవితం ధన్యం. ఇది నేను చెప్పడం కాదు, ఖచ్చితంగా మీ జీవితం ధన్యమే. కావాలంటే మీరు పరీక్ష చేసుకోండి. మీరు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు, దీనికి ఎన్నెన్ని ఉదాహరణలు ఇది గాన విన్నారంటే మీరు మళ్ళీ చెప్పండి అంటారు. అలా గురుచరిత్ర మహిమ. ఈరోజు మనము మొదటవ అధ్యాయం గురించి చెప్పుకునే ప్రయత్నం చేస్తాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ కులదేవతాయై నమః, శ్రీపాదవల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఎప్పుడూ గాని పారాయణం చేసే ముందు శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ దత్తావతారం మొదటి ఆయన శ్రీపాదవల్లభ స్వామి, నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః అని చెప్పి పారాయణం స్టార్ట్ ప్రారంభం చేసుకోవాలి. మసక చీకటిలో త్రాడును చూసి సామ పామని భ్రమించి భయపడతాము. కానీ తర్వాత దీపం సహాయంతో అది త్రాడని తెలియగానే ఆ భ్రాంతి భయము తొలగుతాయి. అలాగే వాస్తవానికి బ్రహ్మామనబడు పరమాత్మ ఒక్కడున్నారు. అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్తు గోచరమని భయము, ఆశ, దుఃఖము కలుగుతాయి. ఆత్మజ్ఞానమే వెలుగు సహాయముతో పరమాత్మను తెలుసున్న క్షణంలో దుఃఖరహితము ఆనందమయము అయిన బ్రహ్మే సత్యమని అనుభవం అవుతుంది. అప్పుడు భయానికి గాని దుఃఖానికి గాని కారణమైన జగత్తున్నదే భ్రాంతి తొలగుతుంది. అంటే ఈ జగత్తు మిథ్య అని తేలిపోతుంది. సర్వత్రా నిండియున్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వం. సచ్చిదానంద స్వరూపుడే శ్రీ గురుదేవునికి నమస్కారము. ఆ పరబ్రహ్మమే సత్యమైనది. అజ్ఞానం వలన దుఃఖంలో మృగుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించడానికి అత్రి మహర్షి పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడని పేరు పొందినది. భక్తితో తను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు యదువు మొదలన వారిని ఈ సంసారమనే దుఃఖసాగరము నుండి ఉద్ధరించారు. కార్తవీర్యార్జునుడు ఆయనకి చేయలేదు పుడితే, ఆయన జన్మించినప్పుడు చేయలేదు. దత్తాత్రేయ ఉపాసన చేసి వెయ్యి చేయిలు తప్పించుకున్నాడు. అంటే సహస్రబాహు అంటాం. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ అంటే సహస్రం అంటే వెయ్యి, వెయ్యి చేయిలు వచ్చింది. మీరు గమనించండి, కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ ఉపాసన చేసిన వారికి ఏ పరీక్ష పెడతాడు, ఏ విధంగా అనుగ్రహిస్తాడు అనేది మీకు అనుభవం చే అయితే తెలుస్తుంది. ఆయనే మరలా శ్రీపాదవల్లభుడుగాను తర్వాత శ్రీ నృసింహ సరస్వతిగాను పేరుతో అవతరించి తన శిష్యులై సిద్ధాదులను ఉద్ధరించారు. పరమగురువైన ఆ దత్తమూర్తి నేటికి కృష్ణా భీమా సంగమ తీరంలో గంధపూర్వ నివాసై స్మరించి వారికి ప్రసన్నమవుతాడు. మీరు గాణిగాపురానికి వెళ్తే అర్థమవుతుంది ఏమి దత్తా నృసింహ సరస్వతి ఆయన పాదుకలు అంతా అక్కడ ఉండ ఉన్నాయి. ఇక్కడ గాణిగాపురం వెళ్ళాలి. గాణిగాపురం వెళ్ళే వారికి, యాత్ర చేసేవారికి ఒక విన్నపం, మీరు గనక అక్కడ గాణిగాపుర క్షేత్రంలో ఏడు రోజులు ఈ సప్తాహం చేస్తే సాక్షాత్తు దత్తాత్రేయుడే మిమ్మల్ని పూర్తిగా మీ జీవితంలో మీ కష్టాలని తొలగి మీ జీవితం ఆనందంగా ఉంటుంది. నేను అక్కడ చేసిన ఒక అనుభవాన్ని మీకు చెప్తున్నా. నేను గాణిగాపురం జూలై పన్నెండు రెండు వేల ఇరవై మూడు వెళ్ళాను బుధవారం. గురువారం గాణిగాపురంలో భీమా నదిలో స్నానం చేసి, అప్పుడు నీళ్లు తక్కువ ఉన్నది, అక్కడ స్నానము చేసుకుని నేను అక్కడ మా గురువులు పరమ పూజ్యులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశ్రమం ఉంది, అక్కడ వెళ్ళి అక్కడ ఒక రూమ్ తీసుకుని బస చేసి, అంటే అక్కడ ఉండి అక్కడ నేను స్నానమైన తర్వాత అనుష్ఠానం చేశా. గాయత్రి సంధ్యావందనం, గాయత్రి జపం నూట ఎనిమిది సార్లు చేశా. క్షేత్రంలో చేసే అనుష్ఠానం గొప్ప ఫలితం, అది చెప్పలేము. అక్కడ చేసిన తర్వాత నేను ఆ దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేశా. అక్కడ చేసిన వెంటనే శ్రీదత్త, మీకు అక్కడ ఇప్పటికి కూడా దయ్యాలు, ఎవరికైనా దయ్యం పట్టింది అంటే దాన్ని ఏమంటారు, మనము పోకుండా ఉండే దారిలో పోతాం అంటే ఈ సమయాల్లో ఆ దారిలో పోకూడదు, పోతే మనకి అది గావు గసా కొట్టేస్తుంది. కొట్టేసినప్పుడు ఉత్తర అగ్గారైపోతుంది అంటారు చూడండి, దయ్యం పట్టి ఎట్టుట్లో ఆడటం. అలాంటి వారు అక్కడ సమయం పన్నెండు గంటల నుంచి ఒక గంట ఆ సమయంలో అక్కడ ఉంటారు. అలాంటి వారికి ఆ పూర్తి తొలగిపోతుంది. ఎవరికైతే దయ్యం పట్టింది, దయ్యం దయ్యంగా ఆడుతున్నారు అన్న వారికి అది పూర్తిగా తొలగిపోతుంది. ఆ క్షేత్రం అది ప్రసిద్ధ క్షేత్రం గాణిగాపురం.
ఆ సమయంలో అక్కడ ఉంటారు భక్తు పూజారులు, వారికనే ఒక ఇది చేస్తారు. కావున మీరు గాణిగాపురం వెళ్ళినప్పుడు గురువారం చేసుకోండి పారాయణము. ఏడు రోజులు ఉండండి, డబ్బు పోతే పోతుంది, కానీ ఆ ఏడు రోజులు వచ్చే పుణ్యము జీవితంలో మీరు అనుభవించలేరు. అలాంటి పుణ్యం వస్తుంది గాణిగాపుర క్షేత్రానికి మీరు వెళ్ళినారంటే. నేను వెళ్ళి తర్వాత నేను అక్కడ దత్తాత్రేయ స్వా నరసింహ సరస్వతి పాదుకలు మాత్రం మనకు కనిపిస్తుంది. అక్కడ మూడు ముఖాలుగా కనిపిస్తుంది. అక్కడ ఆయన ఈశ్వరుని అవతారంలో కూడా అక్కడ కొలువై ఉన్నారు. అది కపిలేశ్వర కాళేశ్వర స్వామి ఏదో వస్తుంది గాణిగాపురంలో. సో అక్కడ మీరు అక్కడన్ని దర్శనం చేసిన అక్కడ అశ్వత్థ వృక్షం ఉంటుంది. ఆ అశ్వత్థ వృక్షానికి మీరు ప్రదక్షిణాలు చేస్తే చాలు, మీ జీవితం ధన్యం, అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. ఎందుకంటే అశ్వత్థ వృక్షంలో, గాణిగాపురం అశ్వత్థ వృక్షంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామి కొలువై ఉన్నారు. అక్కడ స్నానం చేసిన వెంటనే ఆ వృక్షానికి మీరు ప్రదక్షిణాలు చేయాలి. మీ శక్తి కొద్దీ ఏడు కావచ్చు, పదహారు కావచ్చు, ఇరవై ఏడు కావచ్చు, నూట ఎనిమిది కావచ్చు. అక్కడ మీరు చూడండి, అందరూ సాధువులందరూ అక్కడ గురుచరిత్ర పారాయణం చేస్తూ ఉంటారు. ఎక్కడ? గాణిగాపురం. ఈ క్షేత్రానికి వెళ్ళండి. నేను చెప్పిన అదేమి మీరు ఒక్కొక్క క్షేత్రాన్ని చెప్తారంటే, మన భారతదేశం అంత గొప్ప దేశం, అన్ని క్షేత్రాలు ఉన్నాయి. అందులో South India is very famous for all temples. అంటే అన్ని టెంపుల్స్కి అన్నీ సౌత్లోనే ఉన్నాయి కదా. సో మీరు కూడా గాణిగాపుర క్షేత్రానికి వెళ్ళండి. నేను వెళ్ళి దర్శనం చేసుకుని సాయంత్రము మరలా నేను భజన కార్యక్రమం చేస్తారు అక్కడ ఆశ్రమంలో. చేస్తే భజన కార్యక్రమం చేసినప్పుడు విపరీతంగా గాలి వచ్చిందండి. ఆ గాలి వచ్చింది. అక్కడ కుక్క అంటే శునకం అనేది నా ముందర కూర్చోంది. కూర్చొని పనుకుని హాయిగా నేను చెప్పిన పాట వింటూ ఉంది. సాక్షాత్ దత్తాత్రేయ స్వామి ఆ వా ఆ రూపంలో వచ్చాడు. అనుభవం అది. గాలి రూపంలో మా గురువులు వచ్చారు. విపరీతం గాలి అండి, భజన చేస్తూ ఉంటే విపరీతం గాలి, ఎన్నడూ లేదు ఆ గాలి. అసలు ఆ గాలి కాలము అంటే ఊరికే ఏదో లైట్గా ఉండొచ్చు, విపరీతం. ఎలా ఉంటుందంటే వాన గాలి రెండు ఎట్లొస్తే అలా అన్నీ చేసాం. కాకడార్తి అన్నీ చేసుకుని స్వామివారి లక్షణంగా దర్శనం చేసుకుని మంత్రాలయం నెక్స్ట్ రోజు వెళ్ళి అక్కడ మంత్రాలయము రాఘవేంద్ర స్వామి వారిని మేము సుమారు పన్నెండు మాటలు దర్శనం చేస్తాం. చాలా రష్ తక్కువ నేను చేసి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం శనివారం. చాలా అద్భుతం. ఈ ఈసారి ఆషాఢ మాసంలో మూడు రోజులు ఉండాలని డిసైడ్ చేసేసాను. చాలా బాగుంటుంది అక్కడ. మీరు వెళ్ళండి. ఎవరైతే మీకు జీవితంలో నాకు విసి విరక్తి పుట్టింది అన్నవారు ఆ క్షేత్రానికి వెళ్ళండి. గాణిగాపురము క్షేత్రానం చాలా ప్రసిద్ధి. సాక్షాత్ నరసింహ సరస్వతి గారే తిరిగిన స్థలం అది. ఆ కాలంలో చూసిన వాళ్ళంతా పుణ్యా పుణ్యాత్ములు. వివిధ వివిధ పరీక్షలు పెడతాడు. ఊరికే మీరు నేను టికెట్ బుక్ చేస్తానని కాదు, వివిధ పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలకు తట్టుకోవాల. తట్టుకున్నవాడే నిజమైన శిష్యుడు గురువుకి. కాబట్టి ఆ స్థలానికి వెళ్ళిన వారు ఖచ్చితంగా గురువు కటాక్షం వస్తుంది. ఇది తథ్యము, ఇది నూటికి నూరు పాళ్ళు నిజము. గాణిగాపురానికి వెళ్ళిన వారు జీవితం బాగు. ఇంట్లో కూర్చుని ఆ మొబైల్ ఫోన్సు ఇది నొక్కే బదులు క్షేత్రాలకు వెళ్ళాలి. లీవ్ దొరికిందే క్షేత్రం బుక్ చేసుకోండి. ఎవడ బీచ్లకు పోతాడో దీనికి పోతారు, ఏంటికి ప్రయోజనము? పుణ్యమే రాదు. అదే ఇట్లా క్షేత్రాలకు పోతే పుణ్యమే వస్తుంది. అది ఆ పరబ్రహ్మమూర్తి జనన మరణ మరణాల కతీతుడు, అక్రయితుడు అక్రయుడు, కోరికలు లేనివారు, అద్వితీ అద్వితీయుడు అయినప్పటికీ ఒకప్పుడు తానే అనేక అనేకమలవాని సంకల్పించాడు. ఆ సంకల్పమే మాయాశక్తి. ఆయన త్రిగుణాత్మకమైన తన మాయచేత ఈ జగత్తును సృష్టించి దాని రూపంలో ప్రకటమయ్యారు. వెనుకటి ప్రళయానికి ముందున్న జీవులు ప్రళయంలో పరమాత్మ యందు సూక్ష్మ రూపంలో దాగి ఉంటారు. వారు సాధన ద్వారా తరించగలగదు. పరమాత్మ అలా మరలా సృష్టి చేస్తాడు. ఆ శుద్ధ చైతన్యమే శ్రీ దత్తాత్రేయుడు. వివిధ పరీక్షలు పెడతారు. కొందరు ఏమనుకుంటారు, ఏవో ఈ పరీక్షలు ఎవరయ్యా తట్టుకునేవాళ్ళు? తట్టుకోవాలి. మీరు దత్త దర్శనం చూడండి వీడియో. పూజ్యులు గణపతి సచ్చిదానంద స్వామి వారు చేశారు దత్త దర్శనం. ఇప్పుడున్న కలియుగంలో దత్ దత్తాత్రేయ స్వరూపులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు. అది చెప్పగా అది అందరికీ తెలుసు. సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి స్థూలము జడము అయిన స్తంభము వంటి వస్తువులు, సూక్ష్మము సజీవలము అయిన మన దేహాలు, బుద్ధి, ఇంద్రియాలు మొదలగు గల చరాచర జగత్తు ఏర్పడ్డాయి. ఇలా ఈ సృష్టిని చేసిన పురుషోత్తముడే ఆత్మజ్ఞానం వలన పొందతగినవారు. ఇంద్రియాలు వాటి విషయాలపై శబ్ శబ్దము, స్పర్శ, రూపము, రసము, లే రుచిక ఆ లేక రుచి, గంధము అంటే లేక వాసనతో కూడిన అజ్ఞానం వలన మన రాగద్వేషాలు కలుగుతాయి. వాటి ఎవరు దైవీ సంపత్తో జయిస్తారో అట్టివారి అజ్ఞాన దుఃఖ రూపమైన సంసారం నుండి ముక్తి పొందగలరు. మీరు ఈ గురు చరిత్ర చెప్తుంటేనే మీకు ఒక తర మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. అలాంటిది.
కాబట్టి ఈ గురు చరిత్ర ఎవరైతే నిత్యము పారాయణం చేస్తారో వారికి నిజంగా గురువు అంటే ఏమిటి, గురువు అంటే చాలామందికి తెలిసింది ఏమని అర్థం అంటే టీచర్, అంటే మనకి విద్య నేర్పించే వారైనా, అంటే స్కూల్లో కాలేజీల్లో మనకి విద్య నేర్పించిన వారే గురువేనా? గురువే. వారొక్కరైనా గురువు అంటే వారు గురువులే. కానీ ఆత్మజ్ఞానం, మనలో ఉన్న జ్ఞాన అజ్ఞానాన్ని పోగొట్టి మన జీవితంలో వెలుగు నింపేవారే మన సద్గురు. అంటే ఆ చీకటి అనే అజ్ఞానాన్ని పోగొట్టి మనలో ఉన్న వెలుగు నింపేవారే సద్గురువు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి చరిత్రలు ఎంత విన్నా మీకు వినాలనిపిస్తుంది. అదే గురు చరిత్ర. ఇప్పుడు ఎవరో అడిగారు, ఏం చెప్తున్నారు, ఏం పారాయణం చెప్తున్నారు మీరు? గురు చరిత్ర చెప్తున్నా, అది కూడా మొదటి అధ్యాయము. హృదయ శుద్ధి, సుస్థిరమైన తత్వజ్ఞానము, యోగాభ్యాసము, దానము, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞము, స్వాధ్యాయము, తపస్సు, ఆర్జవము, అహింస, నిత్యము, క్రోధము, సత్యము, క్రోధము లేకుండా త్యాగము, శాంతి, ఇతరుల దోషాలను ప్రకటించకుండడం, ప్రాణులయందు కనికరము, ఇంద్రియాల విషయాల పట్ల వికారం చెందకుండా ఉండడం, మృదు స్వభావములు అంటే లజ్జ వలన అనుచిత కార్యములు చేయకుండా ఉండడం, చాపల్యం లేకుండా ఉండడము, సహనము, ఓర్పు, చెక్కు చెదరని యుక్తాయుక్త బుద్ధి, బాహ్యమైన శుద్ధి, వంచన లేకుండా నిగర్వము, ఈ శుభలక్షణాలు దైవీ సంపద అంటారని భగవద్గీత చెప్తున్నది. అటువంటి ముముక్షువుల కోరికే జనన మరణాలు లేని ఆ పరమేశ్వరుడు తన దివ్యమాయా చేత మానవ రూపంతో జన్మిస్తారు. ఇలా ప్రతి యుగంలోనూ అవతరించిన ధర్మరక్షణము, స్వధర్మ పాలనము చేసి తర్ తర్వాత తన అవతారము శరీరాలు విడిచి పెడతారు. ఇలా బ్రహ్మాదివాస శ్వేత వరాహకల్పంలో ఇప్పటికీ ఇరవై ఎనిమిది యుగ చతుష్టయాలు గడిచాయి. అంటే నలభై నా సారీ నాలుగు వందల మున్నూ నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు అంటే ఒక బ్రహ్మ దినము. అది బ్రహ్మకు ఒక రోజంట. రెండు దీనికి రెండింతలైన బ్రహ్మ యొక్క అహోరాత్రుల కాలం ఒక కల్పము. మూడు వం మూడు వేల ఆరు వందలు కల్పాలు బ్రహ్మదేవునికి ఆయుర్దాయము. వీటిలో మొదటిది శ్వేత వరాహకల్పం. మనం సంకల్పంలో చెప్తాం మొదటిది. శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్రీ శ్వేతవరాహ కల్పే అని. మానవులలో కలి ప్రభావం వలన సత్యము, ధర్మము, సాటి జీవుల పట్ల ప్రేమ, దేవతల పట్ల భక్తి శ్రద్ధలు కొరవబడ్డాయి. ఈయన నరసింహ సరస్వతి స్వామి ముందే చెప్పారు, కలియుగంలో అవినీతే ఉంటుంది ఆయన కూడా చెప్పారు. అంటే ఎప్పుడు అసత్యం ఆడటం, అధర్మంగా ఉండటం, జీవుల హింస చేయటం, ప్రాణహింస చేయటం, ఇతరుల్ని చంపటం, ఇలాంటిదే జరుగుతూ ఉంటుంది ఈ కలియుగంలో. యజ్ఞదాన తపస్సు లోపించాయి. ఆ కారణంగా దేవతలు కూడా మానవుల పట్ల నిర్ నిర్ణాయులయ్యారు. కనుక పరమాత్ముడైన దత్తాత్రేయుడు ఈ సృష్టిని ఉద్ధరించడానికి స్వయంగా అవతరించారు. కృష్ణ అమరరాజ నది సంగమ తీరంలో లోకపావనములైన దివ్యలీలలు చేస్తూ అక్కడే అదృశ్యంగా ఇప్పటికీ ఉన్నారు. సంగమ తీరం, కృష్ణ అమరరాజ తీరంలో. అందుకే ఆల్రెడీ మనకు తెలుసు, ఇప్పుడు మీకు కూడా చాలామందికి తెలుసు, కలియుగంలో అవినీతే జరుగుతుంది, ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటా ఉంటూ ఉంటారు. కాబట్టి కలియుగం ఈయన మహత్యం చెప్పగల చెప్పవలసింది కానీ పుట్టిన వెంటనే ఏడిచే బదులు ప్రణము ఉచ్చరించాడు. ఇనుమును తాకి బంగారంగా మార్చాడు. అక్షరాభ్యాసం కూడా లేకుండా శిష్యులకు వేదపాఠం చెప్పారు. బాల్యంలో తల్లిదండ్రులకు జ్ఞానోపదేశం చేశారు. చిన్న వయసులో సర్వతీర్థక్షేత్రాలు పాదాచారి అయి దర్శించి పావనం చేశారు. అష్టాంగ యోగాభ్యాసం ఇచ్చారు. నానాటి పతమ పతన నమవపుతున్న సన్యాస మార్గాన్ని పునరుద్ధరించారు. అప అపథ్య భోజనంతో ఒక భక్తుని ఉదర రోగం పోగొట్టారు. ఒక నిరుపేద బ్రాహ్మణుడి దారిద్ర్యాన్ని పోగొట్టారు. క్షణకాలంలో ఒక భక్తుని త్రిస్థలి అంటే ప్రయాగ, కాశీ, గయ యాత్ర చేయించారు. చచ్చిన వారిని బ్రతికించారు. గొడ్డు బర్రెను పాడిగేదెగా చేశారు. త్రివిక్రముడనే శిష్యుని విశ్వరూపం చూపారు. విద్వాంసుల విద్వ గర్వమచాడు. తన ఆశీర్వచనం చేత అంత్యజుని నోట వేదం పలికించారు. ఒక విధురాలికి తిరిగి సౌభాగ్యమిచ్చారు. కర్మభ్రష్టులైన ప్రజలకు పవిత్రమైన కర్మ మార్గం బోధించారు. ఎండిపోయిన మెట్టికడను కట్టెను చెట్టుగా మార్చారు. గొడ్రాలికి పుత్ర సంతానం కలిగేలా చేశారు. తన అమృత దృష్టి చేత ఒక కుష్ఠరోగం తగ్గించారు. ఒక దీపావళి నాడు ఒకే సమయంలో ఎనిమిది చోట్ల వెళ్ళారు. ఇది సాధ్యమా చెప్పండి? ఆ కాలంలో కోసిన పంట చేనుకు మా మాట మాత్రమే చేత తిరిగి సస్యమృద్ధిగా చే మార్చాడు. ఇలాంటి మహాకార్యములు ఇది వరకు చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు, ఎప్పటికీ చేస్తారు. ఇది సాధ్యమా? చూడండి, ఒక విధువరాలుని సంతానం భాగ్యం కలిగించారు. ఒక బ్రాహ్మ నిరుపేద బ్రాహ్మణుని దారిద్ర్యాన్ని తొలగించి వృద్ధి చేశారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇదే దత్తాత్రేయ అవతారం. చూడండి, ఎంత మహిమ గల మనం చెప్పుకోవచ్చు ఈ దత్తాత్రేయ స్వామి మహిమను. మీరు కూడా అలానే చూడ చేయండి, పారాయణం చేసుకోండి. మీకు కూడా దత్తాత్రేయ స్వామి ఏదో విధంగా మిమ్మల్ని అనుగ్రహిస్తారు.
ఆకాశంలో నక్షత్రాలను, భూమిపైనున్న ఇసుక రేణువులను, సముద్రంలోని నీటి బిందువులను లెక్క పెట్టవచ్చేమో, భగవంతుని కళ్యాణ గుణాలను, శక్తులను లెక్కించడం మానవ సాధ్యం కాదు, ఎవరి వల్ల కాదు. వారి లెక్కలు అసలు మనం అవి ఎప్పటికీ కాదు. వారు ఏ ఏ అవతారంలో ఏ ఏం అనుగ్రహిస్తారో తెలియదు. మీకు పోతా పోతా ఈ కథ మొదటి అధ్యాయమే, ముందు ముందు పోతా పోతా మీకు తెలుస్తుంది, వా ఇంత ఉందా, గురువుని నమ్మితే ఇంత మోక్షం ఉందా, మనకు మంచిది జరుగుతుందా అనేది ముందు ముందు మీరు తెలుసుకుంటారు. భగవంతుడు నిజానికి రూపం లేని వాడు అయి కూడా తన మహిమను మరియు తన కళ్యాణ గుణాల రూపంలో అవతరించి అవతరించి భక్తుని చెవియే ద్వా చెవియనే ద్వారం గుండా అతని హృదయంలో ప్రవేశించి అతని దుష్ట సంస్కారమనే పాపాన్ని దహించి వేస్తారు. ఈ విధంగా క్రమంగా తన అంతఃకరణ శుద్ధం చేసుకున్న భక్తుడు జీవించుండగానే ముక్తుడవుతాడు. సుఖదుఖాలు ద్వంద్వాల చేత స్పర్శించబడక వాటి పట్ల నిర్లిప్తుడవుతాడు. ప్రారబ్ధ కర్మరూపమైన అతడి దేహం నశించిన నశించకపోయినా అజ్ఞానం వలన ఉత్పన్నమైన సుఖదుఖ రూపమైన ద్వంద్వాలింగా మిగిలియున్న ప్రారబ్ధం అయిపోగానే పరబ్రహ్మాన్ని పొందుతాడు. సత్సంగం లేని వారికి, ఇంద్రియ సుఖాలోలై ఆ ఆసురి సంపద గల వారికి, తమోగుణ ప్రధానులై అయిన మోహ మోహంధాలకు ఈ సత్యం తెలియదు. స్వధర్మమాచరిస్తూ సాధుగురు దేవతల యందు భక్తి గలవాడే సత్సంగ వలన వివేకి అయి నేనే కర్తను భోక్తను అనే అభిమానం విడిచిపెట్టి ఉత్తమ సన్యాసి అయి అతడు భుక్తి ముక్తి పొందుతాడు. నేనే అన్ని చేస్తున్నాను అని ఆ అహంకారాన్ని విడిచిపెట్టాలి గురువు దగ్గర. గురువు దగ్గర మమకారం ఉండాలి కానీ అహంకారం ఉండకూడదు ఎప్పటికీ. కావున మనము గురువు దగ్గర మమకారం చూపాలి కానీ అహంకారం చూపకూడదు. ఇది మనకు ప్రథమ అధ్యాయము. మిగతాది రేపు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందరూ తప్పకుండా గురుచరిత్ర పారాయణం చేయండి. అందరూ అడిగారు ఎలా ఉన్నారు అందరూ, నేను బాగున్నానండి, నేను చాలా బాగున్నాను. ఈ పది రోజులు కొన్ని అసౌకర్యం వచ్చింది మాకు, సో కావున లైవ్ రాలేదు. మీరు లైవ్ రాలేదని చెప్పి యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేశారు అనుకోవద్దండి. కొన్ని కార్యా కారణాల వల్ల నేను లైవ్ రాలేను, బట్ తప్పకుండా లైవ్ ఇస్తాను రేపు కూడా. రేపు ఇంకా బాగా చెప్పుకుందాం. ఇంకా కొన్ని కొన్ని స్టోరీస్ వస్తూ ఉంటాయి, గురువులు మహత్యము ఎలా ఏమి అనేది. ఈ రోజుటికి ఇంతటితో సమాప్తం చేస్తున్నా. ఇప్పుడు నాకు కూడా పూజా కార్యక్రమం ఒకటి ఉంది, సో వెళ్ళాలి. అందరూ గురుచరిత్ర పారాయణం చేసుకోండి. ఇది గురుచరిత్ర, మిగతాది రేపు చెప్తాను.
నేను చెప్పాను కదండి, మీకు ఏ పని కాలేదంటే గురువును పట్టుకోండి, ఆ వారి పాదములు పట్టుకుంటే చాలు. నిత్యము దత్తస్తవం చదవండి, ఓం ద్రాం దత్తాయ నమః ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఈ దత్తాత్రేయ జయంతి మనకు దగ్గరలో వస్తున్నది. సో ఆ రోజు బాగా దత్త స్మరణ చేసుకోండి. దత్తా దత్తా అనుకున్న వారికి ఆయన ఏమంటారు? శుభం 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 అంటారు. అంటే మంచిది మంచిది అని అంటూ ఉంటారు. కాబట్టి గురువు అనుగ్రహం లేనిది ఏ విద్య రాదు, ఏమీ రాదు. గురువు అనుగ్రహం ఉండాలి. అందరూ గురువులు నమ్మండి. మీ మీ గురువులు మీకు తెలుసు ఎవరు ఏమి అనేది కదా. కాబట్టి ఈ రోజుతో ఈ లైవ్ ముగిస్తున్నా. ఎవరైతే ఈ ప్రతినిత్యము లైవ్కి వస్తున్నారో రెగ్యులర్గా వారికి గురువు అంటే ఏమిటి అర్థమవుతుంది. మధ్యలో వస్తే అది అర్థం కాదు అందరికీ. రండి లైవ్ ఆ ప్రతిరోజు వచ్చినప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది అని కదా. కావున ఈ లైవ్ ఇంతటితో ముగిస్తున్నా. అందరూ ప్రతినిత్యము గురుస్మరణ చేసుకోండి, నమ్మండి, నమ్మకం పెట్టుకోండి గురువు మీద. అరే వాళ్ళు ఏమో చేస్తానరే మాకు అనుగ్రహం రాలేదు అనుకోకూడదు. గురువు ఏ విధంగా అనుగ్రహిస్తారో అది మనకు తెలియదు, మాత్రమే తెలుస్తుంది కదా. కావున ప్రతి ఒక్కరూ లైవ్కి రండి సాయంత్రం, మనకి చాలా ముఖ్యం కదా. ఇలాంటిది చెప్పేవాళ్ళు తక్కువ ఉంటారు ఈ కాలంలో. సత్సంగం చేస్తే చాలా మంచిది. అందులో గురువు గురించి మనము వింటున్నాం, గురు చరిత్ర అనేది వాటి గురించి మనం వింటూ ఉంటాం. రండి, స్వస్తి. మీ అందరికీ గురువు అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి.